హాయ్ హలో అండి, నేను మీ లక్ష్మిని. నేను మార్కెట్కి వెళ్ళేటప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకున్నాను. మా పిల్లలకి ఈ ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టంగా తింటారని తీసుకున్నానండి. తీసుకునేటప్పుడు బాగానే ఉన్నాయి. మరుసటి రోజు చూస్తే చిన్న చిన్న కన్నాల్లోంచి పురుగులు రావడం చూశాను. ఈ పురుగుల గురించి మా వారికి చెప్తే ఇటువని తీసుకొని కట్ చేస్తున్నారు చూడండి. ఎంత పెద్ద పెద్ద పురుగులు ఉన్నాయో చూడండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ప్రతి ఒక్కరి ఇంట్లోని ఈ ఫ్రూట్స్ ఇష్టంగా తింటారండి. మీరు మీ పిల్లలకి ఇంట్లో పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.